IPL 2025లో ఒక్క మ్యాచ్ ఫలితంతో ఏకంగా 3 జట్లు ప్లే ఆఫ్ బర్త్ను ఖరారు చేసేసుకున్నాయి. ఆదివారం ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో గుజరాత్ టైటన్స్ ఘన విజయం సాధించింది. ఈ ఫలితంతో గుజరాత్ టైటన్స్, RCB అంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు, పంజాబ్ కింగ్స్ ఇలాగా 3 జట్లు ప్లే ఆఫ్కు అధికారికంగా చేరిపోయాయి. కీలక మ్యాచ్లో ఓడిపోయిన ఢిల్లీ క్యాపిటల్స్ ప్లే ఆఫ్ అవకాశాలను చాలా కష్టతరం చేసుకుంది. ఆఖరి నిమిషంలో అగ్ని పరీక్ష అన్నట్టుగానే ఢిల్లీ క్యాపిటల్స్కు మొత్తం అగ్ని పరీక్షలాగా మారిపోయింది. అయితే ఐపీఎల్ 2025లో 12 మ్యాచ్లు ఆడిన గుజరాత్ టైటన్స్ 9 విజయాలు సాధించింది. దీంతో 18 పాయింట్లతో టేబుల్లో అగ్రస్థానంలో చేరింది. దీంతో మరో 2 మ్యాచ్లు ఆడాల్సి ఉండగా ప్లే ఆఫ్లోకి అడుగుపెట్టేసింది. 12 మ్యాచ్ల్లో 8 విజయాలతో ఒక్క మ్యాచ్ రద్దు కావడంతో RCB, Punjab జట్ల ఖాతాలో 17 పాయింట్లు ఉన్నాయి. అయితే నెట్ రన్ రేట్ పరంగా RCB కాస్త ముందంజలో ఉండడంతో ఈ రెండు జట్లు కూడా ప్లే ఆఫ్కు చేరిపోయాయి అన్నమాట. ఇక మిగిలిన ఒక్క ప్లేస్ కోసం, ఒక్కటంటే ఒక్క ప్లేస్ కోసం Mumbai Indians, Delhi Capitals, Lucknow Super Giants ఇలాగా 3 జట్లు పోటీ పడుతున్నాయి. ఈ 3 జట్లలో ముంబై ఇండియన్స్ కు మాత్రమే 18 పాయింట్లు సొంతం చేసుకునే అవకాశం ఉంది. దీంతో గుజరాత్ టైటన్స్, RCB, Punjab play ఆఫ్కు చేరిపోయాయి. IPL 2025లో భాగంగా ఆదివారం ఢిల్లీ వేదికగా ఢిల్లీ క్యాపిటల్స్, గుజరాత్ టైటన్స్ జట్లు తలపడగా ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన Gujarat captain Shubman Gill first bowling ఎంచుకున్నాడు. ఢిల్లీ క్యాపిటల్స్ ఫస్ట్ బ్యాటింగ్ చేసి 199 పరుగులు చేసింది. దీనిలో కేఎల్ రాహుల్ అయితే అద్దరిపోయే హాఫ్ సెంచరీతో ఎరక్కొట్టాడు. 65 బంతుల్లో 112 పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. ఇక అనంతరం 200 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన గుజరాత్ టైటన్స్ 19 ఓవర్లలో ఒక్క వికెట్ కూడా నష్టపోకుండానే గెలిచేసింది. ఇక పాయింట్ల పట్టికను మనం ఒక్కసారి చూస్తే ఈ IPL అనేది మధ్యలో కొన్ని రోజులు సస్పెండ్ అయింది కదా. అప్పటికే చెన్నై, రాజస్థాన్ అలాగే హైదరాబాద్ జట్లు మొత్తం అంతా కూడా అంటే ఈ సీజన్కి ముందే ప్లే ఆఫ్ నుంచి నిష్క్రమించాయి. ఆ తర్వాత నిన్న మ్యాచ్ రద్దు అవ్వడంతో, అంటే మొన్న శనివారం నాటి మ్యాచ్ రద్దు అవ్వడంతో కోల్కతా అఫీషియల్గా నిష్క్రమించింది. ఇక మిగిలిన లక్నో, ఢిల్లీ, ముంబై జట్లకు మాత్రమే పోటీ. ఎందుకంటే గుజరాత్, బెంగళూరు, పంజాబ్ జట్లు ఆల్రెడీ చేరిపోయాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.